హలో అందరికీ నమస్తే. టుడే మన special recipe mutton curry. Mutton curry ఎప్పుడు చేసినా టేస్ట్గా రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ మటన్ కర్రీ రైస్లోకి, చపాతీల్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను, ఎవరైనా ఈజీగా చేయొచ్చు. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఐదు వందల గ్రాముల వరకు మటన్ తీసుకున్నాను. ముందుగా మటన్ని శుభ్రంగా కడగాలి. కుక్కర్లో రెండు స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి వేసుకొని బాగా కలపాలి. రెండు చిన్న సైజులో ఉన్న ఉల్లిపాయలను తీసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత టమోటాను తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. రెండు చిన్న సైజులో సరిపోతాయి టమోటాలు. పుదీనాకు వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేయాలి. తర్వాత మనం శుభ్రంగా కడిగిన మటన్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేయాలి. మటన్ కొద్దిసేపు ఉడికించాలి. ఐదు నిమిషాల వరకు ఉడికించితే సరిపోతుంది. తర్వాత రుచికి సరిపోయినంత ఉప్పు, వన్ స్పూన్ మసాలా పౌడర్. మీరు తినేదాన్ని బట్టి స్పైసీగా కారం తీసుకోండి. నేనే టూ స్పూన్స్ తీసుకున్నాను. మొత్తం బాగా కలపాలి.
ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపిన తర్వాత ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత ఐదు గ్రాముల మటన్కి కుక్కర్లో వన్ గ్లాస్ వాటర్ సరిపోతాయి. మొత్తం మిక్స్ చేశాక కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఏడు కానీ ఎనిమిది విజిల్స్ వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేశాక పది నిమిషాలకి కుక్కర్ మూత తీసుకోవాలి. ఇలాగ మటన్ కర్రీ సింపుల్గా చేయొచ్చు. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe and like and share.